hi Andi, welcome to Aarogy sutram. ఈరోజు వీడియోలో పొట్టలో నులుపురుగుల సమస్య అనే టాపిక్ గురించి ఈరోజు వీడియోలో డిస్కస్ చేయబోతున్నానండి. ఈ సమస్య అనేది పెద్దల్లో పిల్లలు అందరికీ ఉంటుందండి, కానీ పిల్లల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. కడుపులో నులుపురుగులు చేరటం వల్ల కడుపులో నొప్పి, మలద్వారం వద్ద దురద వంటి లక్షణాలతో బాధపడుతుంటారండి. అయితే ఈ పొట్టలో నులుపురుగులు లేదా ఏలిక పాములు ఎలా చేరుతాయి, వీటిని నిర్మూలించడం ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది చాలామంది తెలుసుకుంటారనమాట. చిన్నపిల్లల్లో ఈ సమ్ ఈ నులుపురుగుల సమస్య ఉన్నప్పుడు మనం అంటే పేరెంట్స్ త్వరగా గుర్తించాలి, లేకపోతే చాలా ప్రమాదం. పెద్దవారి కంటే తెలుస్తుంది, కానీ చిన్నపిల్లలు చెప్పలేరు, వారికి తెలియదు. కాబట్టి వాళ్ళు తరచుగా కడుపులో నొప్పి వస్తుందన్నా, వాంతులు చేసుకున్నా, ఆకలి వేయటం లేదు అన్నా, నీరసంగా ఉన్నా, మలద్వారం వద్ద దురదగా ఉంది అంటున్నా, మలం గట్టిగా వెళ్ళినా ఈ లక్షణాలు కనుక మీ పిల్లల్లో కనిపిస్తే నులుపురుగు సమస్యతో బాధపడుతున్నారని అర్థం. అసలు ఈ నులుపురుగు రావడానికి గల కారణాలు ఏంటంటే, ఇవి మట్టి ద్వారా కడుపులోకి చేరుతాయి. వీటి గుడ్లు ఉన్న ప్రదేశాలను మనం తాకడం వల్ల, చేతులను శుభ్రంగా కడుక్కోకపోవటం వల్ల ఇవి శరీరంలోకి చేరుతాయి. చిన్నపిల్లలు మట్టిలో ఎక్కువగా ఆడటం వల్ల, వాళ్ళ చేతులను పదే పదే నోటిలో పెట్టడం వలన వాళ్ళకు ఈ సమస్య ఎక్కువగా వస్తూ ఉంటుంది. మరుగునీటి ప్రాంతాలు, మరుగుదొడ్ల వల్ల కూడా ఈ సమస్య వస్తుంది. సరిగ్గా ఉడకని మాంసం, పురుగులు పట్టిన చేపలు తినటం వల్ల పెంపుడు జంతువులకు కూడా ఈ నులుపురుగుల గుడ్లు కడుపులోకి చేరుతాయండి. చాలామంది పిల్లల్లో ఎక్కువగా నులుపురుగుల ఇన్ఫెక్షన్ సోకుతుంది. పొడవైన తాడులా ఉండే ఈ పురుగులు గుడ్లు పొట్టలోకి చేరి పెరుగుతాయి. తర్వాత ఇవి మలద్వారం వద్ద గుడ్లు పెడతాయి. తద్వారా దురద పుడుతుంది. అలా చేతులకు గుడ్లు అంటుకుంటాయి. దుస్తులు, ఆటబొమ్మలు, టూత్ బ్రష్లు, వంటగది, బాత్రూమ్ నేల ఇలా ఇల్లంతా వ్యాపించి మనం తినే ఆహారంలోకి ఈ గుడ్లు వ్యాప్తి చెందుతాయి. పొట్టలోకి గుడ్లు చేరిన తర్వాత లార్వాగా ఏర్పడతాయి. ఒకటి లేదా రెండు నెలల్లో అవి పొడవైన క్రిములుగా మారుతాయి. వీటికి ఒకసారి చికిత్స తీసుకున్న తర్వాత పిల్లలు మరోసారి అలాంటి ఉపరితలాలు తాకితే మళ్ళీ ఇన్ఫెక్షన్కు గురవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తినే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి, గోళ్ళు కత్తిరించుకోవాలి. తినడానికి ముందు, టాయిలెట్కి వెళ్ళిన తర్వాత, పిల్లలకు న్యాపీలు మార్చి మార్చిన తర్వాత చేతుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. పిల్లలకు తరచుగా చేతులను కడుక్కునే అలవాటు చేయాలి. ప్రతిరోజు స్నానం చేయాలి. పళ్ళు తోమడానికి ముందు తర్వాత బ్రష్ను శుభ్రంగా కడగాలి. బాత్రూమ్లను, వంటగదిని, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే ఈ క్రిములను ఎలా తొలగించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ నులుపురుగుల కారణంగా పిల్లల్లో పెద్దల్లో అనేక రకాల వ్యాధులు వస్తాయని డాక్టర్లు చెబుతున్నారు. కాబట్టి ఏడాదికి రెండుసార్లు అంటే ఆరు నెలలకు ఒకసారి పిల్లలకు ఆల్బెంజెల్ ట్యాబ్లెట్స్ కానీ సిరప్ కానీ తప్పనిసరిగా వేయాలి. గవర్నమెంట్ ప్రభుత్వం స్కూల్లో ఇస్తూ ఉంటుంది. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆరు నెలలకు ఒకసారి ఈ మందు వేసుకోవాలి. రెండు సంవత్సరాలు దాటిన పిల్లల నుండి కూడా ఈ ఆల్బెంజెల్ మందు వేయటం ప్రారంభించాలి. ఇంట్లో పెద్దవాళ్ళు చేదులు వేస్తే తగ్గిపోతుంది అని అంటారు. చేదులు పట్టడం, కాకరకాయలు తినటం వంటివి చేస్తే చేదు మోతాదు ఎక్కువైతే పిల్లలు విరోచనాల బారిన పడి ఇంకా నీరసం అయ్యే ప్రమాదం ఉంది. కనుక తప్పనిసరిగా నులుపురుగుల సమస్యతో బాధపడేవారు మాత్రం తప్పనిసరిగా ఆల్బెంజెల్ మెడిసిన్ అనేది వాడాలండి. చూసారు కదా, పిల్లల్లో ఎక్కువగా వచ్చే సమస్య అండి ఇది. పేరెంట్స్ మాత్రం చాలా జాగ్రత్తగా వాళ్ళని పరిశీలిస్తూ ఉండాలన్నమాట. సో ఇవండి ఎందుకు వస్తాయో కూడా చెప్పాను కదా. తప్పనిసరిగా పిల్లలకి తినే ముందు, తిన్న తర్వాత నీట్గా చేతులు అనేవి క్లీన్ చేయటం మన బాధ్యత అన్నమాట. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.